Welcome to my YouTube channel అండి. ఇవాళ మీకు రొయ్యలు ఫ్రై చేసి చూపిస్తాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీని ఇది ఉత్తినే కూడా తినేయచ్చు ఇలాగా, లేదా బిర్యానీ స్టఫ్ కింద, రైస్ కింద, రైస్లో పెట్టుకొని అలా తినచ్చండి. ఉత్తి నోటితో కూడా ఇలా తినచ్చు. ఆనియన్స్ అవి పెట్టుకొని పక్కన ఫ్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. రొయ్యలు వేపుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఒకసారి. ఇవి పచ్చిరొయ్యలు అండి. ఆల్రెడీ ముప్పావు కేజీ దాకా ఉన్నాయండి. తీసుకొని నేను శుభ్రంగా వాష్ చేసి రెండు మూడు నాలుగైదు సార్లు కడుక్కొని పసుపు ఉప్పు వేసి దగ్గరికి ఆడించి పెట్టేశానండి. ఇందులోకి వంద గ్రాములు ఆయిల్ తీసుకున్నానండి. రెండు స్పూన్లు ధనియాల పౌడరు, ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ పడుతుందండి ఇందులోకి, కరివేపాకు కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కారం రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అండి, పచ్చిమిర్చి ఒక ఆరు, గరం మసాలా ముద్ద ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, పసుపు ఒక స్పూన్ అండి, కొబ్బరి తురుమిది కొబ్బరి తురుము ఒక హాఫ్ బౌల్ పెట్టుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. రుచికి తగ్గ ఉప్పు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. రొయ్యలు వేపుడు చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. అందులో ఆయిల్ పోసుకుందాం అండి. హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో కరివేపాకు వేసుకుందాం ఫస్ట్. కరివేపాకు వేగేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా అందులో వేసుకున్నాం. కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఇవి వేగాలి బాగా, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చూడండి ఇలా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి ఎక్కువ పడుతుంది, ఒక రెండు స్పూన్ల దాకా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసానండి. ఇది మగ్గుతుంది. ఇందులోనే ఇప్పుడు ఆల్ గరం మసాలా పేస్ట్ అండి. ఇది పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. ఈ పేస్ట్ ఇందులో రెండు స్పూన్లు వేద్దాం. ఇది పేస్ట్ అది ఎక్కువ పడుతుంది, రెండు స్పూన్లు వేద్దాం. ఇది కూడా కొంచెం మగ్గాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ గరం మసాలా పేస్ట్ ఇదంతా కొంతసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది ఇలా మగ్గుతుంది కదండి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసి ఒకసారి కలుపుకుందాం.
ఇందులోనే రెండు స్పూన్ల దాకా కారం పడుతుంది. నాకు రెండు స్పూన్లు సరిపోతుంది. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ గరం మసాలా ఇవన్నీ కారంగా ఉంటాయి కదా, పచ్చిమిర్చి కూడా వేస్తాము, చూసుకోండి. కరివేపాకు మట్టుకు మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. రెండు స్పూన్ల వరకు కారం వేసాను. ఇది ఒకసారి కలిపి ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేద్దాం. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. కలిపిందండి. ఇప్పుడు ఇందులో ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ రొయ్యలు వేసేసుకుందాం. ఈ రొయ్యలకి మసాలా అంతా బాగా పట్టేదాకా పది నిమిషాలు మగ్గనిద్దాం. ఇందులోనే కొంచెం ఉప్పు అన్నీ వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఇది ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. రొయ్యలు వేపుడు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. బాగుందండి. మూత తీయగానే చూడండి నూనె ఎలా తేలుతుందో, అలా వేగాలి రొయ్యలు అందులో. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఇందులో ఇంకా వేయాల్సినవి ఉన్నాయండి, అవి కూడా వేసేద్దాం. ఇందులో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి కూడా వేద్దాం. ఈ కొబ్బరి అండి, ఒక కొబ్బరి చిప్ప తీసుకొని చిన్న సైజు తురుము పెట్టుకున్నానండి. కొబ్బరి తురుము కూడా ఇందులో వేసుకున్నాం, టేస్ట్ బాగుంటుందండి వేసుకుంటే. ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడర్ ఇది కూడా వేసుకున్నాను. నాకు ఉప్పు సరిపోయిందండి నేను వేసుకున్నది. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకా వేగాలండి ఇవి. మళ్ళీ ఇప్పుడు కొబ్బరి, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా కొంచెం వేగడానికి టైం పడుతుంది, ఇంకో పది నిమిషాలు పడుతుందండి. మళ్ళీ మూత పెట్టి మగ్గబెట్టి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు రొయ్యలు వేపుడు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఓకే అండి, ఇది రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసి మీకు చూపిస్తానండి, చూసేయండి. ఓకే అండి, ఫైనల్గా అయితే రొయ్యలు వేపుడు తయారైందండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. రొయ్యలు కూడా నేను పెద్ద సైజువే తీసుకున్నాను, మరీ చిన్నవి కూడా బాగోదండి. అవి బిర్యానీకి అయితే బాగుంటాయి, కానీ ఇలా ఫ్రైకి అయితే మీడియం సైజ్ రొయ్యలు ఉండాలండి. నేను పెద్దవే తీసుకున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. ఇది తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇందులో కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ వేసానండి నేను, పౌడర్ వేయలేదు. మీకు రుచి ఇంకా బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి, రైస్లో కూడా ఈ గ్రేవీ ఉంది కదండి, లైట్గా గ్రేవీ కూడా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో నాకు తెలియజేయండి ఎలా ఉన్నదన్నది. ఓకే అండి, బాయ్ అండి.